వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని మోడల్ స్కూల్లో షీటీం ఆధ్వర్యంలో నేడు విద్యార్థులకు మోసాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సైబర్ మోసాలకు మోసపోవద్దని, ఫోన్ చేసి మీ ఖాతాలో డబ్బులు వేస్తామని, అదేవిధంగా కొందరు అగాంతకులు పోలీసులు, సిబిఐ అధికారులమని తల్లిదండ్రులకు ఫోన్ చేసి పలానా పోలీస్ స్టేషన్లో మీ అమ్మాయి ఉందని ఫోన్ చేసి డబ్బుల కోసం మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్లపై జాగ్రత్తగా ఉండాలని షీటీం అధికారులు పేర్కొన్నారు. O T P, bank account PIN number ఎవరైనా ఫోన్ చేసి అడిగిన ఎడల ఎటువంటి సమాచారం ఇవ్వరాదని తెలిపారు. ముఖ్యంగా అమ్మాయిలు లిఫ్ట్ అడగరాదని, తెలిసిన వారి ఆటోలో మాత్రమే ప్రయాణించాలని షీటీం అధికారులు అన్నారు. అమ్మాయిలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ పోలీస్ కళాజాతర బృందం, తాండూరు డివిజన్ షీటీం అధికారి శేఖర్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పనిచేస్తాను.
గుర్తించి పనిచేస్తాను.
పద్దెనిమిది సంవత్సరాలు నిండని
పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి మరియు
అమ్మాయికి మరియు ఇరవై ఒకటి సంవత్సరాలు నిండని
ఇరవై ఒకటి సంవత్సరాలు నిండని అమ్మాయికి వివాహం చేయకూడదు.
అమ్మాయికి వివాహం చేయకూడదు. అది చట్ట ప్రకారం నేరం.
అది చట్ట ప్రకారం నేరం.
దీనికి గాను రెండు సంవత్సరాల జైలు శిక్ష,
దీనికి గాను రెండు సంవత్సరాల జైలు శిక్ష,
లక్ష రూపాయల జరిమానాతో పాటు
లక్ష రూపాయల జరిమానాతో పాటు
దీనిలో భాగమైన అమ్మాయి,
వివిధ భాగమైన అమ్మాయి, అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మధ్యస్థదారులు అందరూ శిక్షించబడతారు.
అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షించబడతారు. బాల్య వివాహాల వల్ల వారి జీవన విధానంలో.
బాల్య వివాహాల వల్ల
Which have been said. Understood? And immediately you have to be very careful regarding each and every touch. If it is uh, anything going wrong, you have to be very careful that what you have to do. Suppose example నేను చిన్న దీంట్లో చెప్తాను. ఇద్దరు అమ్మాయిలు వస్తుంటే ఇద్దరు డ్రైవర్ సీట్లకి వచ్చి ఒకతను ఇంకొకతను ఆ ఇంకో అమ్మాయిని లోపలికి వేద్దామని చెప్పి డిక్కీలు వేసేస్తారు. అర్థమవుతుందా? డిక్కీలు వేసి వాళ్ళు మూసే లోపట ఇంకొక అమ్మాయి డ్రైవర్ సీట్లకి వెళ్ళిపోయి ఆమె కార్ డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోతుంది. Don't you think that this is a good safe? Understood? అట్లాంటప్పుడు కార్ డ్రైవింగ్ వచ్చి ఉండాలి కదా.
ఎలా పడనురా కామాంధుడని కన్ను ఎలా పడనురా, మనిషి రూపమున నీవు మృగమై నడిచినా.
ఎంత ఘోరమో చిన్నారి పైన జరిగిన అత్యాచారము, ఏమి శాపము, తొమ్మిది నెలల పాపకు ఎంత ఘోరము. కానాల పసిపాప పీడితపైన, కానాల పసిపాప పీడితపైన, కామాంధుడని తండ్రి ఎలా పడునురా కదా. ఎంత తొమ్మిది నెలల పాప అంటే మీరు మొత్తం ఆలోచించాలి. మీకోసం అంటూ, మీ సేవ కోసం అంటూ మీకు ఒక షీటీం ఉంది. ఎవరు? మన సీసీ మన షీటీం ఇన్ఛార్జ్ సార్ ఎవరు? శేఖర్ సార్ ఉన్నారు. కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండొచ్చు. కానీ ధైర్యంతో పాటు సంస్కారము, నమస్కారము ఇవన్నీ ఏడ దొరుకుతాయి అంటే చదువు లోపల దొరుకుతాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా మంచిగా చదువుకొని మీరు మొత్తం సక్రమంగా ఉండాలి. దాంతోపాటు మీకు మొత్తం ఎంతమంది